ప్రభు పేరిట దేవుని బిడ్డని మీ అందరికీ ప్రేమపూర్వకమైన వందనములు. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యమును ధ్యానించుకుందాము. 107వ కీర్తన 28వ వచనము. శ్రమకు తాళలేక వారు యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించెను. ఆయనను తుఫానును ఆపివేయగా దాని తరంగములు అణిగిపోయెను. అవి నిమ్మళమైనవని వారు సంతోషించిరి. వారు కోరిన రేవునకు ఆయన వారిని నడిపించెను. ఆమేన్. ఏ పడవ అయినా సరే, ఏ స్టీమర్ అయినా, ఏ ఓడ అయినా, ఏ లాంచి అయినా సముద్రము గుండా వచ్చినా ఆ సముద్రంలో నుంచి దారి లేక ఎటు వెళ్ళాలో తెలియక కొందరు అంటూ ఉంటారు, మేము రేవునకు వెళ్ళాలి అని. ఆ రేవు అనేది ఇదే. ఈ రేవునకు మనము సముద్రంలో నుండి మీరు చూసినట్టయితే ఈ సముద్రములో నుండి ప్రతి ఓడ కానీ, ఏమండి, స్టీమర్ కానీ, లాంచి కానీ ఏదైనా సరే ఇక్కడికి వచ్చి చేరాలి. ఎందుకంటే ఇది రేవు కాబట్టి ఈ రేవుకి మనం క్షేమంగా రావాలి. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట చెప్తానండి. దైవజనుడు పౌలు గారు ఇంకా కొంతమంది ఖైదీలు దగ్గర దగ్గరగా ఇంచుమించుగా 276 మంది ఖైదీలు ఓడలో ప్రయాణం చేశారటండి. మీరు చూసినట్లయితే ఇది ఓడ, ఈ ఓడలో వారు ప్రయాణం చేశారు. ఆ సముద్రమంతా అల్లకొల్లలముగా మారి తుఫాను చెలరేగినప్పుడు వారు ఒకటే కోరుకున్నారు, ఏమిటో తెలిసిన, మేము రేవునకు త్వరగా వెళ్ళాలి అనుకున్నారు. స్టీమరుని ఏ విధంగానే సరే వారు వెళ్ళి ఒడ్డుకు తెచ్చారండి. ఒడ్డుకు తెచ్చి 276 మంది దిగారండి. ప్రియమైన దేవుని బిడ్డారా, ఈ రేవు అనేది సముద్రానికి ఓడలో నుంచి వచ్చేవారు రేవులోకి వస్తారు. బస్సులో వెళ్ళేవారు ఒక గమ్యస్థానం ఉంటుంది, ట్రైన్లో వెళ్ళేవారికి ఒక గమ్యస్థానం ఉంటుంది, ఈ పడవ ప్రయాణం చేసేవారికి ఒక గమ్యస్థానం ఉంటుంది. ప్రతి దానికి ఒక గమ్యస్థానం ఉన్నది. ఈ రోజున క్రైస్తవునికి కూడా ఒక గమ్యస్థానం ఉంది. ఆ గమ్యస్థానం ఏంటో తెలుసండి, పరలోక పట్టణం. ఆ పట్టణానికి మనం వెళ్ళాలి అంటే విశ్వాస జీవితంలో అనేక శ్రమలు, అనేక నిందలు, అవమానాలు అనేవి మనకు ఎదురైనప్పటికీ కూడా ప్రభుని విడిచిపెట్టకుండా మనం ఎప్పుడైతే నిలిచి ఉంటామో అప్పుడు యేసయ్య మనము కోరినటువంటి రేవునకు ఆయన మనల్ని నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. గల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. వారు కోరిన రేవునకు వారు నడిపించబడి ఉండగా విశ్వాస జీవితంలో మా రేవు మీరై ఉన్నారు, పరలోక పట్టణమై ఉన్నది. ఆ పరలోక పట్టణము కొరకు మేము సిద్ధపడి చేర్చబడేటువంటి కృప మీరు అనుగ్రహించమని వేడుకొనుచున్నాను నాయన. తండ్రి, ఓడలో ఉన్నటువంటి 276 మంది ఖైదీలకు వారు రేవునకు నడిపించబడి ఉన్నారు. మా ప్రయాణమైనను, విమానమైనను, నా తండ్రి, రైలైనను బస్సు అయినను మేము కోరినటువంటి రేవులకు మేము నడిపించబడుతున్నాము. అయితే మా జీవితంలో పరలోక రాజ్య మహిమను మేము పొందాలంటే ఆ పరలోక రాజ్యమైనటువంటి రేవునకు మేము వెళ్ళేటువంటి కృప మీరు మాకు అనుగ్రహించి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.